హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చంద్రకాంతలు అండి. ఈ స్వీట్ని పాతకాలంలో ట్రెడిషనల్గా పండగలప్పుడు పూజలప్పుడు చేసి కొన్ని ప్రాంతాలలో ప్రసాదంగా పెట్టేవాళ్ళంట. ఈ స్వీట్ టేస్టీనే కాదండి, హెల్దీ కూడా. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి ఒక రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా నానిన పెసరపప్పుని నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని పెసరపప్పుని మాత్రమే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ పేస్ట్ లాగా కూడా అవసరం లేదండి, ఇలా పట్టుకోవాలి చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము, అలాగే ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకోవాలండి. మనం పెసరపప్పు ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. ఇలా తీసుకొని బెల్లం అంతా బాగా కరిగిపోయాక కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసి తర్వాత మనం ముందుగా పట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని అంతా వేసుకోవాలండి.
ఇలా పాకంలో పెసరపప్పు మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మనం పాకంలో వేసిన వెంటనే కలపడం స్టార్ట్ చేయాలండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. అలాగే సిమ్ టు మీడియంలోనే కలుపుతూ ఉండాలి. స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం దగ్గర పడ్డాక కొద్దిగా చేతికి నెయ్యి తీసుకొని బాల్ లాగా చేస్తే రౌండ్గా అవుతుందండి. ఇలా అయిందంటే మనకి స్వీట్ చేయడానికి కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీన్నంతా తీసుకొని
ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత
కాలుతూ ఉంటుంది కాబట్టి ఫస్ట్ గరిటెతో అనుకోవాలి. తర్వాత కొద్దిగా వేడి తగ్గాక చేతికి నెయ్యి రాసుకొని సమానంగా ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా ఒత్తుకోవాలండి. ఇలా మొత్తం అనేసాక కొద్దిసేపు దీన్ని పక్కన పెట్టి వదిలేయాలి. కొద్దిసేపటికి పూర్తిగా చల్లారిపోతుందండి. ఇలా చల్లారిపోయాక ఒక ప్లేట్ పెద్దది కింద ఏదైనా ప్లేట్ తీసుకొని దాని మీద బోర్లించి తీసేసి ఇలా షార్ప్గా ఎడ్జెస్ ఉండేది ఏదైనా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి, హాఫ్ మూన్ లాగా. ఈ అర్ధచంద్రాకారం చక్కగా రావాలంటే మనం ముందుగా వేడిగా ఉన్నప్పుడే సమానంగా పిండి గట్టిగా ఒత్తుకోవాలండి, లేదంటే క్రాక్స్ వస్తాయి. తర్వాత ఇలా వీటన్నింటినీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. తర్వాత ఇవి ఫ్రై చేయడానికి ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక వీటిలో మెల్లిగా వేసుకోవాలండి. ఇలా వేసాక వెంటనే కదపకూడదు, కలిపారంటే సైడ్ ఉన్న ఎడ్జెస్ అంతా విరిగిపోతాయి. అందుకని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక అప్పుడు గరిట పెట్టి ఇంకొక వైపుకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చాక తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. వీటిని మీరు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే లోపలి వరకు కుక్ అవ్వవు. ఇలా ఆయిల్ ఫుడ్ ఇష్టం లేని వాళ్ళు అలాగే తినేసేయచ్చండి. తర్వాత మిగతా వాటిని కూడా వేసుకొని కొద్దిసేపు ఆగి తిప్పుకుంటూ మిగతావన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అండి.
చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా. పెసరపప్పు బెల్లం అనేవి హెల్త్కి చాలా మంచిది కదండి. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.